ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము ఉత్తర భాగము. అయితే మరి ఇలా గ్రహాల మధ్యలో ఉన్నటువంటి సూర్యునిలాగానే ప్రకాశించాడు శ్రీకృష్ణుడు. అతడు వారి యొక్క కరుణార్ద్ర దృష్టితోటే చూశాడు. చూసి చిరునవ్వుతో ముఖం పద్మంలా వికసించింది. అలా వికసించగా వారి యొక్క యోగక్షేమాలను గురించి అడిగాడు. వారితో సాదరంగా మాట్లాడాడు. మాట్లాడి ఆదరించాడు. ఇలా కొన్ని ప్రయాణాలు చేసి విదేహ నగరాన్ని సమీపించాడు. బహుళాశ్వునికి మాధవుని రాక గురించి తెలిసింది. మనసులో ఎంతో సంతోషించాడు. రకరకాల పదార్థాలను కానుకలుగా తీసుకుని తాను కూడా శృతదేవుడు అనే బ్రాహ్మణుడు ఎదురు వెళ్ళారు. ఆ ముని కోటికిన్ వినయమారగ వందనమాచరించి ఆ తామరసాభలోచనుడదార చరిత్రుడు పాపగోత్ర సూత్రాముడు భక్తలోక శుభదాయకుడైన రమేశు సద్గుణస్తోముని పాదపద్మములు సోకగమ్రొక్కి వినమ్రులైతగన్. ఆ మునులందరికీ వినయంగా నమస్కరించారు. పద్మాల వంటి కన్నులు కలిగినవాడు, ఉదార చరిత్రుడు, పాపాలు అనే కొండలకు ఇంద్రుని వంటివాడు, భక్తజనులకు శుభాలను ఇచ్చేవాడు, సద్గుణాలకు నిలయమైన వాడు అయిన ఆ రమాపతికి పాదాభివందనం చేసి వినమ్రంగా నిలుచున్నారు. కరములు మోచియో పరమకారుణికోత్తమ నీవు నీ మునీశ్వరులును మద్గృహంబునకు వచ్చి మమున్ కృపజేసి ఇచ్చటం గరమనురక్తి భూజనులు గైకొనుడంచును తించి వేడన హరిమనమందు వారి వినయంబులకెంతో ప్రమోదమందుచున్. చేతులు జోడించారు. ఓ పరమదయామయ, నీవు ఈ మునీశ్వరులు మా ఇండ్లకు వచ్చి మా మీద దయచూపి ఇక్కడ మేము చేసే పూజలను మిక్కిలి అనురాగంతోనే స్వీకరించండి అని వేడుకున్నారు. వారి యొక్క వినయానికి హరికి మనసులో ఎంతో ఆనందం కలిగింది. తిరముగ వారి ఇష్టములు తీర్పదలంచి మురాసురారి యొండొరులకెరుంగకుండా మునియోధముదానును నేగే వారి మందిరములకేక కాలమున ధీరతన ధరణీవరుండు వారి రుహదళాయతాక్షుముని బృందములం గనకాసనంబులన్. మురారి తప్పకుండా వారి ఇష్టాలను తీర్చాలి అనుకున్నాడు. వారికి ఒకరికొకరికి తెలియకుండా ఏకకాలంలోనే తాను ముని బృందముతో వారి మందిరాలకు వెళ్ళాడు. ఆ రాజు పద్మాక్షుడిని మునులను బంగారు ఆసనాల మీద కూర్చుండబెట్టాడు. కూర్చుండ నియమించి కొమరారు కాంచన కలధౌత కలశోదకముల చేత బాదముల్ గడిగి తత్పావన జలములు దానును సతియు బాంధవ జనంబు గరమర్ది నిజమస్తకంబుల ధరించి వివిధార్చనములు సద్విధినొనర్చి మణిభూషణాంబరమాల్యానులేపన రాజిత ధూప నీరాజనములు భక్తిగా వించి పరిమృష్ట బహువిధాన్న పాయసాపూప పరిపక్వ ఫలములోలి నారగింపగజేసి కర్పూర మిళిత లలిత తాంబూలములు నెయ్యమలరనొసగే. అలా కూర్చుండబెట్టి బంగారు కలశాలు వెండి కలశాలలోని నీటితో వారి పాదాలను కడిగాడు. ఆ పవిత్ర జలాలను తాను తన భార్య బంధుజనులు ఎంతో కోరికతో తలలపై చల్లుకున్నారు. వివిధ పూజలను విద్యుక్తంగా చేశాడు. మణిభూషణాలు, వస్త్రాలు, పూలమాలలు, మైపూతలు, ధూపాలు, నీరాజనాలు భక్తితో సమర్పించాడు. తృప్తి కలిగించే బహువిధాలైనటువంటి ఆహారాలను, పాయసాలను, ఆవు పాలను, అరమొగ్గిన పండ్లను వారికి నివేదన చేసి తినిపించాడు. కర్పూరపు తాంబూలాలను ప్రీతితో వారికి సమర్పించాడు. ఇలా వారికి సమర్పించిన తరువాత మిథిలాపతి అయిన జనకుడు ఆ జనకుడు పరమానందాన్ని పొందాడు. హరిపద పద్మయుగ్మముని జాంకతలంబున చేర్చియొత్తుచుం పురుషవరేణ్యయి నిఖిల భూతగణావళి ఆత్మలందు సుస్థిరమతి కర్మ సాక్షి విసుధీవరణీ పద భక్త కోటితో నరయను మాధినాద చతురాస్యలు బోలరటందు వెప్పుడున్. హరి యొక్క పాద పద్మాలను తన ఒడిలో దగ్గరగా పెట్టుకుని ఒత్తుతున్నాడు. అలా ఒత్తుతూ అతనితో ఇలా అన్నాడు: ఓ పురుషోత్తమ, ఈ సమస్త ప్రాణుల ఆత్మలలో కర్మసాక్షివై సుస్థిరమైన బుద్ధితోనే నీవు ఉంటావు. జ్ఞానులలో ఉత్తముడవైనట్టి హరి, నీ పాదాల యందు భక్తి కలిగిన వారికి ఎప్పుడూ ఆ శివుడు బ్రహ్మ కూడా సాటిరారవు అని అంటావు. అలా లోక విదితమైన నీ మాటను ఈనాడు నిజం చేశావు. నీ పాదార విందాల యందు కొద్దిపాటి ధ్యానం కలిగిన నా ఇంటికి నన్ను దరిద్రుడు అనుకోకుండా భక్తుల పట్ల వాత్సల్యం కలిగిన వాడవు కాబట్టి నీవు విచ్చేశావు. నీ పాద పద్మాలను ధ్యానించడము అనే సేవ పట్ల ఆసక్తిని అలవరుచుకున్న మహాత్ములు ఆ ధ్యానాన్ని విడిచిపెట్టగలుగుతారా? నిరంతరము కూడా శాంతచిత్తులై ఏమీ కోరని యోగీంద్రులకు నీ పట్ల కోరిక కలవారికి నిన్నైనా ఇచ్చేస్తావు కదా అని ఇంకా ఇలా అన్నాడు. కృష్ణ పరమాత్మ యదుకుల క్షీరవార్ధి పూర్ణచంద్రమా దేవకీ పుత్ర సుజన వినుత నారాయణాచ్యుత వేద వేద్య భక్త జన పరిపోష పరితోష భక్త జన పోష పరితోష పరమ పురుష. ఓ కృష్ణ పరమాత్మ, యదువంశం అనే సముద్రానికి నిండు చంద్రుని వెంట వాడవు. దేవకీపుత్ర, సజ్జనుల చేత కొనియాడబడేవాడవు. నారాయణ అచ్యుత వేదవేద్య, భక్తజనులను పోషించడంలో ఆనందాన్నే పొందేవాడవు. ఓ పరమపురుష, శ్రీ పురుషోత్తమాఖ్యేదు సింహ కిశోరక భక్తలోక రక్షాపరతంత్ర నీవు ముని సంఘము కొన్ని దినంబులుండరే. నీ పద పద్మరేణువులు నెమ్మి మదీయ గృహంబు సోకినన్ దాపసవంధ్య ఏనిపుడు ధన్యుడనయ్యెదగాదే మాధవ. పురుషోత్తముడని ప్రఖ్యాతిగాంచిన వాడవు. యదువీర, భక్తజనులను రక్షించడమే పనిగా కలిగిన వాడవు. నీవు ఈ ముని సంఘము కొన్ని దినాలు ఇక్కడనే ఉండవలసింది. తాపసులు నమస్కరించేవాడవు. మాధవ, నీ పాద పద్మధూళి నా గృహాన్ని పావనం చేస్తే నేను ఇప్పుడు ధన్యుడును అవుతాను కదా అని ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు ప్రసన్నుడయ్యాడు. నిమికులానికి దీపం వంటి జనక చక్రవర్తిని కరుణించాడు. ఆ మిథిలా నగరానికి పురజనులకు శుభాలు కలిగిస్తూ కొన్ని రోజులు అక్కడే ఉన్నాడు. శ్రుతదేవుండును మోది అయి మునిజన స్తోమంబుతో నిందిరాపతిదో కొంచు నిజాలయంబునకు నొప్పన్నేగి ఎచ్చోట సమ్మతి దర్భాస్తరణంబులన్ను నిచి సమ్యజ్ఞాన పారీణుడై సతియుం దాను పదాబ్జముల్ గడిగి చెంచద్భక్తి దత్తోయముల్. అక్కడ శ్రుతదేవుడు కూడా సంతోషంగా మునిజనులతో పాటుగా లక్ష్మీపతిని వెంటబెట్టుకుని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అలా చక్కగా తీసుకువెళ్ళి అక్కడ భక్తితో దర్భలు పరిచిన ఆసనాల మీద కూర్చోబెట్టాడు. చక్కని జ్ఞాన నైపుణ్యంతో తన భార్య తాను వారి పాద పద్మాలను కడిగి అతి భక్తితో ఆ నీటిని శిరముల దాల్చి నవ్య తులసీదళధామ కుశ ప్రసూన విస్ఫురదరవిందము దరవిందమాలికిల పూజలు నర్చి గృహాంధకూప సంచరునుడనైన నా కడకు చక్రిదనంతనే వచ్చునట్టి సుస్థిరమతినే తపంబుమును చేసి తినోయని సంతసించుచున్. తలలపై చల్లుకున్నారు ఆ నీటిని. అప్పుడే కోసిన తులసీ దళాలతో కూర్చిన మాలతో, అప్పుడే కోసిన తులసీ దళాలతో కూర్చిన మాలతో, దర్భలతో, పువ్వులతో విచ్చుకున్న పద్మమాలికలతో పూజించాడు. గృహము అనే చీకటి నీతిలో పడి తిరుగుతూ ఉన్న నా వద్దకు చక్రి తనంత తానుగా వచ్చేంత ఏ తపస్సును నేను సుస్థిర బుద్ధితో పూర్వం చేశానో అనుకుంటూ మనసులో సంతోషించాడు. మరియు తత్పాదతీర్థంబు మందిరమున గలయ జిలికించి సంప్రీతి గడలుగొనగా పత్రఫల పుష్పతోయముల్ భక్తి నొసగి హరిమురాంతకమూర్తి నిజాత్మ నిలిపి. ఆ తర్వాత ఆ పాదతీర్థాన్ని ఇల్లంతా బాగా చల్లించాడు. ఎంతో ప్రీతి ఉట్టిపడేలాగా పత్రాలు, పుష్పాలు, ఫలాలు, తోయాలను కూడా భక్తితో సమర్పించాడు. మురాంతకుడైన శ్రీహరి రూపాన్ని మనసులో నిలుపుకున్నాడు. మానితంబుగ విశ్వనిధానమూర్తి అయిన కృష్ణుండు తన ఇంట నారగించే ధన మనోరథ సిద్ధియు తనకు నభ్యననుచుబై పుట్టమల్లార్చి ఆడుచుండే. విశ్వానికి కారణభూతుడైన కృష్ణుడు తనను మన్నించి తన ఇంటిలో ఈనాడు భుజించాడని, తన కోరిక తీరిందని పై పంచె ఎగరవేస్తూ నర్తించాడు. తరుణియుదానుపుత్రులు పదంపడి కృష్ణు భజింపుచుండి దచ్చరణములంక పీఠమున జాచిన మెల్లన యొత్తుచున్ రమావరుగని బల్కి భక్త జనవత్సల మామక భాగ్యమెట్టిదో హరచతురాస్యులున్నెరుగనట్టి నినుంగనుగొంటి నెమ్మితో. తన భార్య, తాను, తన కొడుకులు ఒకరి తర్వాత ఒకరుగా కృష్ణుని సేవిస్తూ ఉన్నారు. తన ఒడిలో చాచి ఉంచిన అతని పాదాలను మెల్లగా ఒత్తుతూ శ్రీకృష్ణును చూచి ఇలా అన్నాడు. భక్తజనుల పట్ల వాత్సల్యం కలిగిన వాడవు. శివుడు బ్రహ్మ కూడా చూడలేనట్టి నిన్ను ఎంతో ప్రీతితో ఈనాడు నేను చూడగలిగాను. నా అదృష్టం ఎటువంటిదో కదా. మునియోగి మానస స్ఫుటవన జంబుల నెల్ల ప్రొద్దు వర్తించు భవద్ఘన దివ్యమూర్తి నాలోచన గోచరమయ్యగాది సర్వాత్మ హరి. ఓ సర్వాత్మక హరి, మునుల యోగుల మనస్సులు విచ్చుకున్న పద్మాల వంటివి. అందులో ఘనమైన నీ దివ్య స్వరూపం ఎప్పుడూ చరిస్తూ ఉంటుంది. అటువంటి దివ్యమూర్తి నా కన్నులకు కనబడింది కదా. దేవా, నీ సత్కథలను చెవులో పండువుగా వింటూ నిన్ను పూజిస్తూ నీ పాద పద్మాలకు నమస్కరిస్తూ నీ దివ్యనామాన్ని సంకీర్తనం చేస్తూ తన శరీరాలన్నీ నీకు వశం చేసి మెలగుతూ ఉన్న నిర్మల జ్ఞానుల యొక్క మనసులు అనే అద్దాలలో నీవు కనబడుతూ ఉంటావు. నీకు మ్రొక్కెద కృష్ణ నిగమాంత సంవేద్య లోకరక్షక భక్త లోకవరద నీ పాద సేవన నిరతుని నన్ను నే పని బంపెదాన తిమ్మనిన కృష్ణుడెల నవ్వు మోమున జలు వందన విప్రుకరమాత్మకరమున గదియ చేర్చి పాటించి అతనితో బలికె తపశ్శక్తి వరలిన యమ్ముని వర్యులెప్పుడు తమ పదాంబుజరేణు వితానములను దగిలి లోకంబులను పవిత్రంబుసేయు వారు నను గూడి ఎప్పుడు వలయు నెడల కరుగు దెంతురు నీ భాగ్య గరిమనిటకు. ఓ కృష్ణ, వేదాంతము చేత తెలుసుకోదగిన వాడవు. ఓ లోకరక్షక, భక్తలోక వరద, నేను నీ పాద సేవా తత్పరుడును. నన్ను ఏ పని చేయమని ఆజ్ఞాపిస్తావో ఆజ్ఞాపించు అని అడిగాడు. అనగానే కృష్ణుని ముఖం మీద చిరునవ్వు అందంగా కదలాడింది. ఆ బ్రాహ్మణుని చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. శ్రద్ధగా అతనితో ఇలా అన్నాడు. తపశ్శక్తి చేత ప్రకాశించే ఆ మునీశ్వరులందరూ కూడా తమ పాద పద్మాల ధూళి రేణువులతో కావాలని లోకాలను పవిత్రం చేస్తూ ఉంటారు. నాతో కలిసి ఎప్పుడూ కావలసిన చోట్లకు వస్తూ ఉంటారు. నీ అదృష్టం కొద్దీ ఇక్కడకు వచ్చారు. పుణ్యస్థలాలు, బ్రాహ్మణులు, దేవతలు స్పర్శన, దర్శన, అర్చనముల చేత ప్రాణుల యొక్క సమస్త పాపాలను కూడా పోగొడతారు. అదీగాక బ్రాహ్మణుడు పుట్టుక చేతనే ప్రాణులలో గొప్పవాడై ఉంటాడు. జపము, తపస్సు, ధ్యానము, అధ్యయనము, ఆధ్యాత్మము వీటిలో నైపుణ్యాన్ని పొంది నా కలను ఆశ్రయిస్తే అతడు ఉత్తముడై వెలుగొందుతూ ఉంటాడు. అతనిని గూర్చి ఇంకా చెప్పేదేముంది అని ఇంకా ఇలా అన్నాడు. నామది విప్రులపై గల ప్రేమము నా తనువునందు బెట్టని కథనన్ భూమి సురులర్హులు నీవి మునులంబూజసేయు మిద్ధ చరిత్ర.
అందరూ మెచ్చే నడత కలిగిన వాడవు. విప్రులపై నా మనసులో ఉన్నంత ప్రేమ నా శరీరం మీద కూడా నాకు లేదు. కాబట్టి విప్రులు తగినవారు. నీవు ఈ మునులను పూజించు. ఇది ఏ నాకిష్టమునను బదివేల విధంబులొలయ భజించుటగా మదికింపగు నటుగా వనవదలని భక్తిన్ భజింపు వసుధామరులన్. ఇదే నాకు ఇష్టం. నన్ను 10,000 రీతులుగా సేవించినట్లుగా నా మనసుకు ఇంపు కలిగిస్తుంది. కాబట్టి బ్రాహ్మణులను వదలని భక్తితో సేవించు అని సర్వలోక విభుడగు వనజోదరుడానతిచ్చు వాక్యంబులు జాడన భూమి సురడమ్ముని జనులకు సద్భక్తి పూజ సలిపెను వరుసన్ అని సర్వలోకేశ్వరేశ్వరుడైన పద్మనాభుడు ఆదేశించాడు. ఆ మాటల ప్రకారమే శృతదేవుడు ఆ మునీశ్వరులకందరికీ వరుసగా గొప్ప భక్తితో పూజలు చేశాడు. ఎనయగ కృష్ణుడంత మిథిలేశ్వర భూసురులన్ కృపావలోకనమొలయన్న నూన శుభగ స్థితి పొందంగజేసి వారి వీడ్కొని రథమెక్కి దివ్యముని కోటియు దానును వచ్చ గ్రమ్మరంజనవర మోక్షదంబగు కుశస్థలికిం భ్రమదాంతరంగుడై. తరువాత కృష్ణుడు ఎంతో గొప్పగా మిథిలాధిపతిని బ్రాహ్మణుని కూడా కృపాదృష్టితో చూసి వారికి అధికమైన మంచి స్థితిని కలుగజేశాడు. రాజా వారి దగ్గర సెలవు తీసుకున్నాడు. తీసుకొని రథమెక్కి ఆ దివ్యమునీశ్వరుడు తాను కూడా మోక్షదాయకమైన కుశస్థలికి ఆనందంగా ఉన్న మనసుతో తిరిగి వచ్చాడు అని చెప్పిన శుకమహర్షిని పరీక్షిత్తు ఇలా అడిగాడు. ఓ మునీంద్ర, ఇది ఘటము, ఇది పటము అని నిర్దేశించి వస్తువులను చెప్పినట్లుగా చెప్పడానికి వీలు కానిది, సత్వము మొదలైన గుణాలు లేనిది అయిన బ్రహ్మమునందు సత్వము అంటే సత్వరజస్తమో గుణాల చేత తెలియబడే వేదాలు ఏ రీతిగా వర్తిస్తాయి, ఆ విధాన్ని నాకు తెలియజేయండి అని అడగగానే ఆ పరీక్షిన్ మహారాజుకు శుకమహర్షి ఇలా చెప్పడం ప్రారంభించాడు. సకల చరాచరాలకు కూడా సర్వాంతర్యామిగా ఉండే సర్వేశ్వరుడు సర్వశబ్దవాచ్యుడు. కాబట్టి ప్రాణులకు బుద్ధిని, ఇంద్రియాలను, మనస్సును, ప్రాణాన్ని, శరీరాన్ని కల్పించి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. కాబట్టి సకల వేదాలు కూడా ఆ స్వరూపాన్ని, గుణవైభవాన్ని ప్రతిపాదిస్తూ ఉంటాయి. కాబట్టి అవి ప్రధానంగా ప్రవర్తిస్తాయి. వేదాలు చేసే స్తోత్రాలు ఉపనిషత్తులతో సమానం.
అనేకులైన పూర్వ ఋషుల నుండి కూడా పరంపరగా వచ్చినవి. కాబట్టి వీనిని శ్రద్ధతో ఎవడైతే అనుసంధానం చేసుకుంటాడో అతనికి మోక్షం అనేది సులభమే. దీనికి నారాయణుడు చెప్పిన ఒక కథ ఉంది, చెప్తాను విను. భగవంతునికి ఇష్టుడైన నారదుడు ఒకనాడు నారాయణుని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఋషిగణాలతో పాటుగా ఉన్న నారాయణ ఋషిని చూశాడు. నీవు నన్ను అడిగినట్లుగానే సనక సనందనాది దివ్య యోగీంద్రులు అడిగారు అని సనందుడు చెప్పిన దానిని నీకు చెబుతాను అని ఇలా చెప్పసాగాడు. శయనించిన మహారాజును అతని పరాక్రమము, సామర్థ్యము మొదలైన గుర్తులు చెప్పి స్తోత్రం చేసే వంది జనాలులాగానే ఈ యొక్క జగత్తు అంతరించినప్పుడు అనేక శక్తులతో కూడి యోగ నిద్రావసుడై ఉన్న సర్వేశ్వరుని ప్రళయకాల అంతములో ఆయనను మేల్కొల్పుతూ వేదాలు స్తోత్రాన్ని చేశాయి. ఆ విధాన్ని నారాయణుడు నారదునికి చెప్పిన విధం విను అని ఇలా చెప్పాడు. జయ జయ హరిదేవ సకల జంతువులకు జ్ఞానప్రదుండవుగాన వారి వలన దోషంబులు గలిగిన సుగుణ సంతానంబుగాగుని జ్ఞానశక్తి ముఖ్య షడ్గుణ పరిపూర్ణత చేసి మయాత్మ విశిష్టుడవగుచు కార్యకారణాత్మకుడవై కడగి చరింపుచునున్న నీ యందు భయోరుహాక్ష తివిరి యామ్నాయములు ప్రవర్తించుగాన ప్రకట త్రిగుణాత్మకంబైన ప్రకృతితోడి యోగమింతయుమాన్ పవయోగి మానసాంబుజాత మధువ్రతయ నినుతించి. దేవా హరి, నీకు జయము. నీవు సకల జంతువులకు కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తావు కాబట్టి వారు చేసిన దోషాలను కూడా సుగుణాలుగానే స్వీకరిస్తావు. నీకు జ్ఞానశక్తి, షడ్గుణాలు పరిపూర్ణంగా ఉన్నాయి. మాయతో కూడిన ఆత్మస్వరూపుడవు, కార్యకారణాత్మకుడవు. పద్మాక్ష, ఈ విధంగా చరిస్తున్నా కూడా నీ యందు వేదాలు ప్రవర్తిల్లుతూనే ఉన్నాయి. యోగులు యొక్క మనఃపద్మాలపై వాలే తుమ్మెద వంటి వాడవు. వ్యక్తమయ్యే త్రిగుణాలతో కూడిన ప్రకృతితోడి సంబంధాన్ని మాకు లేకుండా చెయ్యి అని కీర్తించాయి. అదీగాక పరమ విజ్ఞాన సంపన్నులైనట్టి యోగీంద్రులు మహిత నిస్తంద్ర లీలబరి దృశ్యమానమై భాసిల్లు నిమ్మహి పర్వతముకర ప్రపంచమెల్లబరగ బ్రహ్మస్వరూపముగాగా తెలియుదురెలమి నీవును జగద్విలయ వేళ నవశిష్టుడవుగాన ననఘనీయందు నీ విపుల విశ్వోదయ విలయములగు ఘటశరావాదులగు మృద్వికారములు మృదాత్మకంబైన ఎట్లు పద్మాయతాక్ష తవిలి కారణ రూపంబుదాల్చి లీలగడగి నీయందు బుద్ధి వాక్కర్మములను. పరమ విజ్ఞాన సంపన్నులైనట్టి యోగీంద్రులు జాగరూకతతో ఉన్నప్పుడు కనిపించే ఈ భూమి కొందరు మొదలైన ప్రపంచమంతా కూడా అంటే పరమ విజ్ఞాన సంపన్నులే అయినట్టి యోగీంద్రులు జాగరూకతతో ఉన్నప్పుడు కనిపించే ఈ భూమి కొండలు మొదలైన ప్రదేశమంతా కూడా బ్రహ్మస్వరూపంగానే తెలుసుకోగలుగుతారు. జగత్ ప్రళయం సంభవించినప్పుడు నీవు మాత్రమే మిగిలి ఉంటావు. కాబట్టి పుణ్యాత్మ, నీ యందే ఈ విశ్వం అంతా పుడుతూ ఉంటుంది, నశిస్తూనూ ఉంటుంది. పద్మాక్ష మట్టితో చేయబడిన కుండలు మూకుళ్ళు మట్టే అయినట్లుగా కార్యరూపమైన ఈ జగత్తు అంతా కారణరూపమైన నీవే. అటువంటి నీ యందు యోగీంద్రులు బుద్ధిని వాక్కును కర్మను కూడా లగ్నం చేస్తారు. అలవడజేయుచునందరు బలకొని ఎలబెట్టబడిన పద విన్యాసంబులు పతన కారణముగా నలవున సేవింపుచును కృతార్థులు నగుచున్. అలా త్రికరణాలను కూడా నీయందే లగ్నం చేసి భూమి మీద పాదం మోపడం పతన కారణంగానే భావించి నిన్నే దృఢంగా సేవిస్తూ కృతార్థులు అవుతూ ఉన్నారు. లీలంబ్రాకృత భూరుషకాలాదిక నిఖిలమగు జగంబులకెల్లన్ మాలిన్య నివారకమగు నీ లలిత కథా సుధాబ్ధినిం గృంకిదగన్. ప్రకృతి, పురుషుడు, కాలము మొదలైన సమస్త జగతికి కూడా అందమైన నీ కథలు పాపాలను నివారిస్తాయి. అటువంటి అమృత సముద్రంలో చక్కగా వారు మునకలు వేస్తారు. భరిత నిరాఘతప్తుండగు పాందుడు శీతలవారి గృంకి దుష్కరమగు తాపముం దొరగు కైవడి సంసరణోగ్రతాపమున్వెరవున బాయుచుండుదురు నిన్ను భజించు మహాత్మకుల్. జరామరణమనో గుణంబుల గ్రమంబున బాయుట సెప్పనేటికిన్. భరించలేని ఎండలో బాధపడిన బాటసారి చల్లని నీటిలో మునిగి దుష్కరమైన తాపాన్ని పోగొట్టుకున్న రీతిగానే నిన్ను సేవించే మహానుభావులు సంసారము అనే ఉగ్రమైన తాపాన్ని ఉపాయంతో తొలగించుకుంటారు. జరామరణాలు, మనస్సు, గుణాలు క్రమంగా నశించిపోతాయి అని ఇంకా చెప్పడం ఎందుకు? అదీగాక అనయంబుదేహి నిత్యానిత్య సద్విలక్షణమున పంచకోశ వ్యవస్థనభివృద్ధి బొరయుచు నందులోపలనున్న ప్రాణాన్న బుద్ధి విజ్ఞానమయములను చతుష్కోశంభులవ్వల వెలుగొందునానందమయుడవుగాన దేవసురుచిర స్వప్రకాశుండవు నీ పరిగ్రహము గల్గుట చేసిగాదే ప్రకృతి మహదహంకార పంచ తన్మాత్ర గగన పవన తేజోంభు భూభూత పంచకాది కలిత తత్వముల్ బ్రహ్మాండ కార్యకరణమందునెప్పుడు సమర్థంబులగుట చూడ. దేహి ఎల్లప్పుడూ కూడా నిత్య అనిత్యము అనే లక్షణంతో కూడి ఉంటుంది. పంచకోశాలతో వృద్ధి పొందుతూ ఉంటుంది. పంచకోశాలు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలతో వృద్ధిని చెందుతూ ఉంటుంది. వాటిలో ప్రాణమయము, అన్నమయము, మనోమయము, విజ్ఞానమయము అనేటువంటి నాలుగు కోశాలకు కూడా పైన వెలుగొందేటువంటిదే ఆనందమయ కోశము. ఆ కోశంలో వెలిగే ఆనందమయుడవు నీవే. కాబట్టి దేవా, నీవు స్వయం ప్రకాశుడవు. నీ సాంగత్యం వల్లనే ప్రకృతి మహత్తు, అహంకారము, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అనేటువంటి పంచతన్మాత్రలు, ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి అనే పంచ మహాభూతాలు, ఈ తత్వాలు బ్రహ్మాండ కార్యకరణాలందు కూడా సమర్థంగా ఉంటూ ఉన్నాయి. కోరి శరీరులు భవధనుసారంబుల నిహపరైక సౌఖ్యంబులం బెంపారగనందుచునుందురు ధీరజనోత్తముల నంగది విజారిహరా. ఓ రాక్షసాంతక, ధీరజనులైన శరీరులు నీ ఆజ్ఞానుసారంగానే ఇహపర సౌఖ్యాలను అధికంగా పొందుతూ ఉంటారు. నిన్ను ననుసరింపనేరని కుజనులు పవన పూర్ణ చర్మ భస్త్రి సమితి యోజజేయుచుందురుచ్వసనంబులు బలసి ఆత్మదేహ భజనులగుచు. నిన్ను అనుసరించలేని కుజనులు గాలితో నిండిన తోలుతిత్తిలాగానే ఉచ్ఛ్వాసాలను జరుపుతూ ఉంటారు. వారు కేవలం తమ యొక్క దేహాలనే సేవించుకుంటూ ఉంటారు అని నారద మహర్షి నారాయణుణ్ణి నుతిస్తూ ఉన్నట్లుగా శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.